నీ కాళ్ళు మొక్కుదాని ఓ నాదా.
ఏయ్ ధర్మపతి
ఇవాళ నేను ఉరిక తిరిగి కళ్ళు బామాడు అనుకూడదని నీ మాట మీద అన్నవే. చిన్ననాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి మనకు సిరిక కోరెంకల వాళ్ళ పెళ్లి చేసిండు. ఒక్కనాడు దెబ్బ లేదు, ఒక్కనాడు తిట్టు మాట లేదు. అద్దయ్యా అంటే నీ మాట నేనింటున్నాను, నన్ను దెబ్బ కొడతానా? నానా భార్య మాట ఇనక భార్య మాట ఇనక పోయిన రాజు ఎంతమంది అతము కాలేదు, ఎంతమందికి అపవాదము జరగలేదు, ఎంతమంది ప్రాణాలు పోలేదు నాదా.
ఏంటి
గిత్తనే మనోనిగా అవ అమరసింగు నగరమేలే రాజు అమరసింగు రాజు. అమరసింగు రాజు భార్య అమరావతి దేవి. అమరావతి గల బాధ కలిగింది.
తల్లి
ఒక్కగాను ఒక్క బిడ్డ, ఆ బిడ్డ ఆత్మరాని. బిడ్డ కలిగిన నెలనాడు వెనకనేమి చూడు ఊళ్ళో ఉన్న ప్రజలు ఎర్ర జెండను ఎగిరేసి సిరియాట మార్గానికి పోతా అంటే బిడ్డలార మీ తోటి నేనత్తాని ప్రజలకు మాటిచ్చి భార్య దగ్గరికి వచ్చి బామాని వేటకు పోతాను, నాకు సెలవు ఎటువంటి భార్య అద్దయ్యాను అడవికి వేటకు పోవద్దని అవ బిడ్డ ఆత్మరాన్ని తీసి అమరసింగురాజు కాళ్ళ మీదెత్తే బిడ్డను దాడిచ్చి తన్ని బిడ్డ మీదికెళ్ళి దాటిపోయిండు అమరసింగురాజు. బిడ్డ మీదికెళ్ళి దాటిపోయి అడవిలో వేట చేస్తా అంటే చేస్తా అంటే చూడు నారు దొక్కి పట్టి బాణం ఎక్కువెత్తి బాణాన్ని ఎప్పుడు అమరసింగురాజు వదిలిపెట్టిండో అవ అమరసింగురాజు వదిలిన బాణము ఆడనవిలి మొగనవిలి కోరెండ పొదల సయాటలు ఆడుతాంటే అమరసింగురాజు వదిలిన బాణం ఒక మొగనవిలి మెత్తడి కుతికల్ల నాటింది. మెత్తడి కుతికల్ల బాణం నాటి మొగనవిలి పానం పోంగ ఏమని సభలు పెడతాంది నాదో. అమరసింగురాజా, ఇవాళ భార్య భర్తల జంట ఎడబాపుతి వేదన మెత్తడి కుతికల బాణం నాటి నా ప్రాణం పోతుంది. అన్ని శపనల కంటే నెమిలి శపనం పెద్దది. వారి అమరసింగు రాజ నేను సపిత్తి సపన పెడతాను, నా సపన తప్పదు రాని ఏమని సపన పెట్టింది. వారి నువ్వు వేడి చేస్తా అంటే వేడి చేస్తా అంటే కనుక నీకు దుబ్బ కొట్టి దూప కావాలి, దుబ్బ కొట్టి దూప కావాలి. పాపనాచి కోనెత్త నువ్వు నీళ్లు తాగబోంగా నీళ్లు కలిగిన కాడ నువ్వు నిలువెల్ల రాక్షసి ఐదుగాక.
ఏనాడు నెమిలి శపన పెట్టిందో నెమిలి శపన నాకో లెక్క అని వేట చేస్తా అంటే చేస్తా అంటే అదే విధంగా దుబ్బ కొట్టి దూపైన అమరసింగు రాజు ఎక్కడికి పాపనాచి కోనెత్తకు దిగిండు. కోనెత్తకు దిగి ఏనాడు మరి నీళ్లు తాగుతా అంటే నీళ్లు తగిన కాడ చూడు అవ్వా నిలువెల్లా రాక్షసి ఆయే, నిలువెల్లా రాక్షసి ఆయే, నిలువెల్ల రాక్షస ఎంబడచ్చినోళ్ళ దొరికినోళ్ళను మింగుతాండు. దొరకనోళ్ళు వారిపోయి వచ్చి ఆవుల్లే ప్రజలకు చెప్తే ప్రజలంతా వారిపోతాళ్ళు. రాజు రాక్షస అయిందాట, మనలేడ మింగుతాడు అని ప్రజలంతా పోతారు గాని భార్యకు చెప్పలేదు. అయ్యో దొరికినోళ్ళను మింగుకుంటా మింగుకుంటా ఊళ్ళోకి వచ్చిండు. తన భార్య మారదు ఏరవచ్చిండు. మాట మానవుని మాటే. బామా బామా అమరావతి అమరావతి అంటే నా భర్త వేట ఏ సచ్చిందనగో తన భార్య బయటికి వెళ్ళిన వాళ్ళే అవ్వా తన భార్యను మింగినాడే అవ్వా. తన భార్య అమరావతిని మింగిండు, రాక్షసుల్లో కలిసిండు. తన రాక్షసుల్లో కలిస్తే బిడ్డ ఆత్మ రానితో తెల్ల ఉన్నది పసివిల్ల. ఇప్పటికప్పటికన్నారు ఆపక ఎంత కోపం ఉన్న ఆపతచ్చినప్పుడు ఎవరి రక్తం వారికే కొట్లాడుతుంది. తన తమ్ముడు కనుక కొత్త రాజుల పట్టవేరు తండు తన సూర్య మహారాజు. నా అన్న రాక్షస అయినా వదిలిని మింగిండాట, నా అన్నగన్న బిడ్డ ఆగమవుతుందా అని అవ తన తమ్ముడు మరి ధన సూర్య మహారాజు ఏరవచ్చి అన్నగన్న బిడ్డను ఆత్మరాన్ని ఎత్తుకొని పోయి సాదుకున్నాడే. అయ్యో నాదా గట్ల మాట వినకపోయిన రాజు రాక్షస భార్య మింగిండు, బిడ్డ ఆగమైంది. నువ్వు నా మాట వినాలేవనాదా నావో. అదే కాక గనక నేను ఎరగొల్ల రాజు పెద్దిరాజు, ఎరగొల్ల పెద్దిరాజు ముత్తరాజు వాళ్ళకు పక్షల రక్తం ఎత్తనని భార్యతోటి సెలవు తీసుకుంటే పెద్దవదేవి అద్దన్నది. అద్దన్న ఈయన కుంట పెద్దవదేవి మాట కాదని పోయి ఆ రవాణు ఈరవాణ గడ్డ తులసమ్మ గద్దకు యుద్ధం వచ్చిన కాడ గారముల్ల కోటల్లో ఒరిగిపోయిండు మన్నీల చేత. నాదా నా మాట వినాలేవనా?
ఏమిటి ధర్మపతి, ఇలా నేను అన్నమాట తప్ప గుడిసె కాడి పోయి కూర కావాలి కాస్తానంటే ఒక మాట అంటానవే నాదా, ఇలా నా మాట వినకుండా పోతే నీకేదన్నా అపాయం జరుగుతుంది అంటానవే. అదనపు ఆడిదానివి, అండుగుండాల్లో ఉండేదానివి, కొత్త కాలుగుండాలు ఇడితే పంచకుండాలనే. అబ్బా దమ్ముడు గుణకలు కేకుమ్మడు గుణకలు ఆడిదానివి, ఇలా నువ్వు నాకు చెప్తావానే? నేను అనిత పెట్టోని కాదు. రేపు పేద బ్రాహ్మణయ్యా నేను రాజేరు కచ్చేరి కాడి పోయి రాజ్యం అంట అంటాడే, వాడేవు రాజయ్యా నా గుడిసెకాడికొచ్చి కావలి కత్తనని నాకు మాటిచ్చి నువ్వు అని తప్పిండు అంటాడు. పరువేందానికన్నా ప్రాణం ఏందా మిన్ననే, పరువేనకి బ్రతికెందుకు? నేను అని తప్పెటోని కాదు, నేను వాని మీద కనుక నేను యుద్ధం చేస్తాను పోతాను నానే. వద్దురా పేద బ్రాహ్మణయ్య, ఇంట్లో ఏమున్నదాని బుద్ధి జ్ఞానం చెప్పేస్తానని పోతానా బామ్మ ధర్మపతి. అందుకే అన్నారమ్మా, నేను అని తప్పేటోని కాదు, పలికి బొంకేటోని కాదు బామా. వచ్చిన దొంగోనికి కనుక నేను బుద్ధి జ్ఞానం చెప్పేస్తాను అని పోతానా. అందుకే అన్నారమ్మా, ఇల్లెల్లంగా ఇల్లాలు దీవెన కావాలి, గణపతాటంగా కన్న తల్లి దీవెన కావాలన్నారే. నాకు దీవెనార్థి పెడతా నేను పోయేస్తాను అంటానా?
ఇవాళ అద్దంగా రేపు రేపు అద్దన్న ఎల్లుండి మాట ఇచ్చిన మాట తప్పేది లేదు, మనం చెప్పేది లేదు అని తప్పని మాట వచ్చింద్ర మహారాజు పలికి వంకినోడు పాండవరాజు అబద్ధం ఆడదు యాదవ పెద్దిరాజు. తప్పేది లేదు తప్పేది లేదు బామ తెలివి అన్నప్పుడు ఆ తల్లి ధర్మపతి అయ్యో నాదా నా మాటింటలేవయ్యా ఆనాడు చూడు అచ్చ కంకణాల చేనిస్తాం పోతుంది నాద లాభాల పోయి శాపాలు తిరిగి రావాలి, భగవాని అచ్చం కింద కావాలి నీ అచ్చం మీద కావాలి, పోయి రమ్మని భర్తను సాగదోలింది.
రాజు విధర్మ మహారాజు భార్యతోని సెలవు తీసుకున్నవాడు ఆనాడు కనుక నేను కట్ట కొమ్మట ఉన్నది కనుక నేను కమ్మల గుడిసె బయటికి వెళ్ళిపోతున్న రాజు విధర్మ మహారాజునైనా తిరులున్న పల్లెలున్నాయమ్మా తెలంగాణలో. అరే సిరులుండే ఆ సిరులున్న పల్లెలున్నాయమ్మా తెలంగాణలో. అరే సిరులుండే పల్లెలున్నాయమ్మా పల్లెల్లోనా. కరీంనగర్ మన కమల బిడ్డరా, ఆదిలాబాదు మన కండ ఉందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదగు బిడ్డరా. బల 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 బల. ఇక నైజాం రాజుల నంటి విరిసినావా మన నిజామాబాదు.
అరే కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. కలగల పారే గోదావరి ఉన్నది వెలుగులు నిన్నే ఎండు తీసిరా కలల రాని మన సింగరేణి రాయసి మన కండగుందిరా. అయ్యో రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము. అయ్యో దేశానికే వెలుగునిచ్చినారా నీ చుట్టుగుండము. రాజు చూడు రాజు వాడల మేడలు వెళ్ళకుండా వారి మేడలు లక్క మేడలు వెళ్ళకుండా గుడిసె వేడికైనా ఆ గుడిసె వేడికి వచ్చిండు రాజు విధర్మ మహారాజు. ఆ గుడిసె ముందుకు వచ్చే వరకు
రామనయ్య గుడిసె ముందు కూర్చున్నాడాట. నాయనా విధర్మరాజయ్యాలను అన్నమాట తప్పలేదు, అబద్ధం అనలేదు. ఇవాళ కనుక నేమి నాయనా నువ్వు ఎంత చల్లని వాడవయ్యా, ఇది కాదు పది వరాలు ఇచ్చిన దొంగ దొరకబడ్డా కోర కావాలి వచ్చిన వాళ్ళడు కొడుక, ఇక నీకు వచ్చిన భయం లేదు పోర, నీ భార్య పిల్లలుగా నువ్వు గుడిసె ఉండు వండుకోర, గుడిసెలో వండుకో పోర్రా అని మా అర్ధగతం చాతిన జన బావునోలే ఆనాడు కనుక అయ్యో గుడిసె ముందు కూర కావలి గాయంగదూడు. ఆ పేద బ్రాహ్మణు ఇంట్లో పడే దొంగ కనుక ఏ పట్నం నుంచి వస్తాడు, ఏ పల్లె నుంచి వస్తాడు, ఏ ఊరు నుంచి వస్తాడు అయ్యా. బ్రాహ్మణు ఇంట్లో పడే దొంగ కనుక ఏమి ఎక్కడికి వెళ్ళి వత్తలేడు. శని మండలం ఏలేటి వాడు శనేశ్వర్ల వారే గజ దొంగ అవతార వ్యక్తి కనుక ఏమి ఎగవానింత ఏమి లేకుండా ఊడ్చుకొని పోతాడాట. శని మండలం ఏలేటి వాడు శనేశ్వర్ల వారు, శనేశ్వర్ల వారి వారి పేరు కనుకనేమి అమ్మవారు జట్టమ్మ వారు ఈరమ్మ తల్లినైనా. అడుదాము ఇడిదాము నడిజాము రాత్రి కనుకనేమి భోగము దాని గాదులు గల్లవలని గడియ లోపల కనుకనేమి పురుషుడు ఆదితోని పాపం చెయ్యని గడియ లోపల బసవదేవుడు సొప్పకట్ట కొరకని గడియల బాయిల నీళ్లు తోలి కాడని అల్ల ఆమెను మోమిని కలిసి తిరిగేటి అల్ల సరి సగం రాత్రి చూసినాడు. ఆగో గజ దొంగ అవతారం ఎత్తుకొని శనేశ్వర్ల వారు ఆకాశంలోన బగ్గు బగ్గున మంటలు మండిన భగవంతుడైన గజ దొంగ మరి బయలు వెళ్ళరా రామ రామ. అయ్యో ఈడు కోనా దగ్గర రామ రామ. అది శివనందుల కోట ఉన్నదే రామో రామో. మన గుడిసే కాడికత్తడు రామ రామ రామ. ఇవాళ విధర్మరాజు కొడుకుల పేరు పెట్టుకున్నాడు. పేద బ్రాహ్మణుడికి పది వరాలు ఇచ్చిండు. గుడిసె కావాలత్తడని ఆ తెలవదాయగలరా? ఓరి అయ్యయ్యోనే దేవుడా, గుడిసె ముందు తర్వాత ముందట ఈ ధర్మరాజు నిలుసోని ఉన్నాడు. గజ దొంగ మాత్రం అనగానేమి ఆ బ్రాహ్మణోని గుడిసె కనుకనేమి తలుపు లేదు, దర్వాజ లేదు, ఇటు దొచ్చుడు అటు ఎల్లుడు రెండే పాయింట్లు.
ఏయ్ ఎవనివిరా?
ఉన్న కాడిగా ముద్ర ముద్ర ఉన్నారు వీళ్ళు.
రేయ్ ఎవనివిరా?
నేను గజ దొంగనరా.
రేయ్ నేనెవరనుకుంటానెవరా?
వీడు చాలా దొంగరా.
రేయ్ ఈడికి ఎందుకు వచ్చినవురా?
నీ అవ్వ వీనికి పిచ్చా మదమా, వీడి ఏమో చూస్తేను మనిషి అకాలం ఉన్నట్టున్నాడు. గీ గుడిసెలే ఉన్నదని వచ్చినవురా అంటే ఏ నేను పది పెట్టుకుంటా ఐదు పెట్టుకుంటా అంటే దొంగకు చెప్పే లాభం. పది రూపాయలు పెట్టేపటికే ఈ సరుకు మంచిగా లేదని బాధపడతారా రే? దొంగకు చెప్పే లాభం ఏమున్నదిరా బిడ్డ?
రేయ్
వీరి గుడిసెల దొడ్డు బియ్యం ఉన్నా, సన్న బియ్యం ఉన్నా, పప్పు ఉన్నా, పరం ఉన్నా, కొసకు వాడు వండుకుండా కుండున్నా నాకు లాభమే. ఏమున్నా ఊడ్చుకొని పోతా బిడ్డ, నువ్వు ఎవడో నాకు తెలియదు, పక్కకు జరుగు, నేను లోపలికి పోతా.
ఏయ్ గీ గుడిసెల పోతే నీకేమో దొరుకుతుందిరా?
నెట్టు బంగ్లాలు
బంగుళాలు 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 భవంతులు ఉన్నో ఇంటికి పోతే.
అరే మన రాత్రి గాలి ఇంటి పోలేదు రా అది.
విజయ్ విజయ్
విజయ్ విజయ్
విజయ్ ఇంట్లో దొర్రది ఆ పెద్ద బంగుళాలు ఏమైనా దొరుకుతుంది, గుడిసెలే ఉన్నదిరా.
గిల్లే ఉన్నదిరా.
నేను విజయ్ ఇంత దొత్తనని పోయేటాలకు మన కొప్పుల మా ఇంటి భోషన్న అమ్మాయి అన్న ఆయన మోని అవ్వ మొయిలన్న అది కలవరిప్పుడు కాదు, అది బొబ్బ కాదు అన్న బడ్జెట్ ఎత్తే పట్టవు.
మొయిలి.
ఇక మామిడి విజయ్ ఇంట్లో పోతాను, ఈయన బొబ్బ కొడతా అంటుంది, సాయికి ఫోన్ చేస్తాను బండి పోయి పండుకో అంటాడు తండ్రి.
రేయ్ ఈ గుడిసెలో ఏముంటదిరా? పోతే బంగుళాలలో పోయి దొంగతనం చేయరా.
అన్నారు విన్నరు. రేయ్ ఏందిరా నీకు డబ్బు కావాలి, ధనం కావాలి, గటువంటి బంగ్లాలలో దొరుకో, రూపాయలు దొరుకుతాయి, ధనం ఉంటుంది, డబ్బు ఉంటుంది, ధనకులు ఇల్లది. వానికి నలుగురు ఆడిపిల్లలు, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు, పొయ్యి తెచ్చుకున్న రాక పొయ్యి మీదికి లేదు, వారికి తెచ్చుకున్న రాక వారి ఆకలి తీరబోదు. గావాని గుడిసెలు దొత్తావురా అన్నాడు విదర్భరావు. ఈ అవ్వ వీరికి పౌరన్న మా ఇంట్లోనే దొంగతనం చేసే రేవు తెలియదు. ఇప్పుడు ఆ బంగ్లాల దొర్రు అన్నాడు, గన్నది వచ్చి అన్ని బరాబరే ఉంటాయి, నీకెరికే నాకెరికే. ఇప్పుడు అలా పోవాలన్నా గట్టిగా ఇద్దా ఓ కిటికీ వీకాలన్నా అర్ధ గంట పడుతుంది, ఓ దర్వాజ వీకాలన్నా గంట రెండు గంటలు పడుతుంది. ఇది ఏమున్నదా గుత్తంత బిర్యానీ ఇట్లా పొక్క చేస్తే వస్తుందా? వాళ్ళు డ్యూటీకి పోయే నా పని నేను దాని వస్తుందా?
బిలేడు తోటి దీని పని.
ఎంత ఇంత కడిగేసి గిట్ల పెట్టి గిట్ల అలా వస్తులేనా అంటే మీరే చెప్పు. గిదెనుకుంటు కదా నీ తేరలేదా గిన్నె అలకగా కదా ఈ పని. గా బంగ్లాల గొర్రు గల్ల పోతుందా లే పక్కన జరగా
ఏయ్ జరగరా.
పోతా
పోతానన్నప్పుడు మాటకు మాట అన్నప్పుడు రాజు విధర్మ రాజుకు రారాని కోపం వచ్చిందే. వద్దురా, పేదవాని ఇంట్లో ఏమున్నదో అని ఎన్నిసార్లు వద్దు అంటానా అన్నప్పుడు రారాని కోపం వచ్చింది రాజు విధర్మ మహారాజు.
నేను వస్తానంటానా?
రామ రామ కోదండ రాముడా రామ రామ.
ఏయ్!
లంగా కొంచెం జంగుదు లంజ కొడుకన్నా వాళ్ళగా అడిగి తింటున్నాయట నా అంత దోసుకొని పోయినట్టు నీ.
అరే ఏం ఎక్కడ పేదోని చాలా ఏడు గంట బాగా అవుతారా? నీ గుండెలన్నీ
కొడుక ఇంటినే ఉంటాడు ఊరుకోకాల అంజ కొడుకు
బాబు ఆగరా ఆగరా, నీ బాంచర్రా నీ బాంచర్రా బాబు,
నీ గుండెలన్నీ అన్న పెట్టి కొడతా, అన్న పెట్టి కొడతా, నోట్ల కచ్చి పెట్టి కొడతా.
ఎంత పెడతావు? ముక్కులో పెట్టు, టైట్ ఉంటుంది.
అయ్య కొడుకు అల్ల వాడే చెప్తాను.
బాబు
వాడు ముక్కుల ముక్కుల
బాయ్
ఏయ్
ముక్కుల ముక్కుల కట్టె పెట్టి తలకాయలు కాకుండా అవన్నీ ఇంకా అవన్నీ
నీ అవ్వ నేను పుట్టుకొద్దే ఎవరి చేత దెబ్బ పడలేదు, దొంగ దొరికితే గింతదంతా అర్రా.
ఏయ్
నీ అవ్వ దొరకబడితే ఎవరన్నా రేవు కల్లోడు అయితే బిడ్డ మళ్ళోసారి రాకురాని మెల్లె గిట్లా అనాలి, పొమ్మని తోలాలి.
మేము చేసే సంసార పనానికి గిట్లానే పోతారా వీళ్ళు?
ఓ కొడుకు
వద్దురా అంటే దొంగతనం చేస్తానంటావురా పేదలు కూడా. ఏయ్
బాబు బాబు
లంచ కొడక, నీ గుండెలన్నీ
నీ ఊరగొట్టరా
నీ పక్కన.
అడు
గీతారంగా కొడతారా? ఓ కొడుకు, నేను లేచేసేసినట్టయితే ఈ టంబాని గుంజి కట్ చేసిన దిక్కే లేదు. ఈ టంబాని కట్ చేసినట్టయితే దబ్బున తెల్లారినట్టయితే ఊళ్ళో మంది చూస్తే మేకల కొవ్వరే నా మానం పోతుంది.
ఏయ్ లంచ కొడుక, పేదలంటే దొంగతనం చేస్తా వనకలు కొడతా.
ఇంకా ఇంకా మానవులే కత్తరా గిన్ని తనల బట్టల కొడుకు ఇంకా దొంగ.
రామ రామ కోదండ రామ రామ రామ. ఏయ్
అయ్యా ఆగరా, అరే ఆగరా, అరే నేను లేచరాగరా నాగరా నీ లంగా కొయ్య నీ అవ్వ నువ్వు ఏం మనిషిరా?
ఏయ్ ఉక్కు బండు దొంగ దొంగతనం
అవ్వ వీడు దొంగల గంటాడ పుట్టి ఆడే కోరే బిడ్డ. ఓయ్యా నువ్వెవడవో నాకు తెలియదు, నేను లేచరాక సుతం ఆగుతలేవు లంజా కొడుక.
కొట్టేటోడు ఆగుతారా వీళ్ళు?
నన్ను నన్ను ఇబ్బంది పెడతాను, నా బుక్క నన్ను తినేయకుండా నువ్వు ఇరుకుల పడతాను.
ఏయ్
ఒక్కడు సాయితుంటే నారా నీ ఒక్కలని
అరే ఉనుక ఊడిచిన తౌడు దాల్చిన నీతో ఏమవుతుందిరా నాకు?
అత్త కొవ్రే ఈ కొవ్రే పట్టుకొని నేను ఇద్దానికి పోతే నేను గింతటోనే వాడు ఎర్రని బొరిచ్చినాడు చంపినాడు చంపుతా. నేను వెళ్ళి ఎరకల పడితే నేను విసుగేసుకొని ఉంటానే నీ బాచర్ర కొడుక. ఇక నా వల్ల నువ్వు వస్తావా అంక వల్ల తాత ఏమొచ్చే తట్టినాడు. ఆయన పని మూసిపోయి ఆయన ఛార్జింగ్ ఉబ్బింది, ఈయన బ్యాటరీ ఉబ్బింది, ఆయన ఛార్జింగ్ దిగిపోయింది.
ఆయన
నీ బాచర్ర ఎవ్వరు నాకు వల్ల కాదనుకున్నాడు. అయ్యా బిడ్డా అబ్బా
ఏయ్ ఇవ్వడనుకుంటానవురా? రాజు విధర్మ మహారాజు రా,
ఆంజా ఉండు బిడ్డ, నేను ఇక మళ్ళా ఇంకా మానవులేక అత్తనా లోపలికి రా. నువ్వెవ్వడవో నాకు మాత్రం తెలియదు, అదురుకు కనిపిస్తలేదు, తెలుస్తలేదు. నన్ను ఇబ్బంది పెడతాను, నువ్వు ఇరుకుల పడతాను కొడుక, జాగ్రత్త.
నీతోటి నాకేమైతుందిరా? ఉనక ఊడిసిన తౌడు దాల్చిన నీతో. ఏయ్
ఆగో గాలి సడ్డే ఏకు మేక అవుతుంది రేపటి కాళ్ళది. ఆది గుంజుకో కొడుక అన్నాడు. అప్పుడు ఆనాడు శనేశ్వర్ల వారు కనుకనే విధర్మ రాజును దెబ్బ కొట్ట తరం రాకపోయే కదా.
అర్ధగదము సాధికల్లోడు వజన బావుడు కనుక రేవి గిరగిర గిర తిప్పి కనుక రేవి ధరణికేసి కొట్టి ఏనుగేసి బాధ మీద మీద పట్టి ఇరు వారు పడ్డ దెబ్బలు కొట్టరు. అప్పని మాంచనరయ్య ఈడనుంటే కనుకనేమి నన్ను వాడు బతకనీయబోడు. అబ్బబ్బా ఏమి కొట్టుర్రా, నాకు తోడు కావాలంటే నా భార్య జట్టమ్మ నాకు తోడైతే నేను భర్తం భర్తం అనుకున్నాడు. విదర్భ రాజు కొట్టేడు దెబ్బకు ఒళ్ళంతా ఆరు మంటలు మండుతంటే ఎగబాడి ఉరకబట్టే ఓ దేవుడు, ఎగబాడి ఉరకబట్టే ఓ దేవుడా. భార్య మాలకల్లా వచ్చేనా, భార్య మాలకచ్చటాలకు పాడుగాను దానికి నాకు జర సిల్లో బొల్ల. నేను లేచిందంటే ఊళ్ళో పెట్టడం పెద్ద రాకే నాయకుని అయితే నల్ల బొక్కల నీళ్లు సుతం బట్టి అది వాళ్ళకి తిండికి అయితే ఏడదచ్చి పెట్టాలంటారు, దానికి నాకు అస్సలే పడది.
ఏమొక్క?
ఇప్పుడు దాని కాళ్ళు మొక్కైనా గడ్డలు పడ్డోని కావాలి, కాళ్ళు మొక్కల దగ్గర ఇస్తుంది. పోరి అది నారాయణుడా నారాయణుడు పెళ్ళం కాళ్ళ వీరా పడ్డాడు.